మరి ఏదైతే చరిత్రలో కనబడతా ఉన్నాడు మా వీరుడు, ఈ తెలంగాణ చరిత్రలో సాయుధ రైతాంగ పోరాటంలో వీళ్ళ చరిత్రనే లేదని అంటా ఉన్నారు. అరే సజీవ సాక్ష్యం కనబడతా ఉన్నాడుగా, జాటోత్ ఠాను నాయక్ తెలంగాణ వాడు కాదా? జనగాం ఎక్కడుంది? ఈ రోజు ఆయన మూమెంట్ లేందే తెలంగాణ మలిదశ ఉద్యమంలో లంబాడీలు లేరా? ఎక్కడ పుట్టింది తెలంగాణ మలిదశ ఉద్యమం? తెలంగాణ తొలిదశ ఉద్యమం ఇదే తండాలలో పుట్టింది. తండాలు తండోపతండాలుగా రోడెక్కిన తర్వాతనే ప్రతి ఉద్యమం బందుకు పట్టుకొని నడిచిన ప్రతి ఉద్యమము తండాలోనే మొదలైందని చెప్పేసి కూడా మా మిత్రులు ఈరోజు సమాజం, తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఏదైతే సమయభావం వల్ల తప్పకుండా ఇచ్చినటువంటి ఇంకొకటి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. లంబాడీలు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి 1 of 8 1976 గెజిట్ లో దొంగ మార్గంలో వచ్చారు, ఎమర్జెన్సీ పీరియడ్ లో వచ్చారు అంటున్నారు. మార్చి 1975 నుంచి జూన్ 1977 అది ఎమర్జెన్సీ పీరియడ్. ఆ పీరియడ్ లో కూడా ఆ కమిషన్ కి ప్రత్యేకమైనటువంటి పవర్స్ ఇచ్చింది. ఏదైతే procedures and powers of the commission.